కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న కమ్మరపల్లి గ్రామం నిజామాబాద్ జిల్లా ప్రస్తుతం ఏసపల్లి ఆర్మూర్ మండలంలో నివాసం ఉంటున్న టేక్ చిరంజీవి అనే అంతర్జిల్లా దొంగను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇతని వద్ద నుండి భారీ మొత్తంలో దొంగిలించిన బంగారు, వెండి ఆభరణాలు, నగదు మరియు దొంగతనాలకు ఉపయోగించిన కారును స్వాధీనం చేసుకున్నారు. అలాగే చిరంజీవి నుండి దొంగ సొత్తు కొనుగోలు చేసిన నిజామాబాద్ జిల్లాలోని నందిపేట మండల కేంద్రంలో బంగారు షాప్ నడుపుకొని జీవిస్తున్న కొండూరు గ్రామానికి చెందిన బంగారు నర్సయ్యను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఇతను నందిపేటలో బంగారు షాప్ నడుపుతూ తక్కువ ధరకు దొంగిలించిన ఆభరణాలను కొనుగోలు చేస్తున్నట్లు విచారణలో తేలిందని సిపి గౌస్ ఆలం తెలిపారు.
Made awareness regarding this ఇట్లా జరుగుతుంది. మళ్ళీ ఈ టైప్ ఆఫ్ ఆఫెన్స్ ఎట్లా అవాయిడ్ చేయాలి, దీనికోసం పోలీస్ తరఫు నుంచి ప్రివెంటివ్ పెట్రోలింగ్ మేము పెంచుతున్నాము. రీసెంట్ గా హైవే పెట్రోల్ కూడా అది తిమ్మాపూర్ సైడ్ అది స్టార్ట్ అయింది. ఇది కాకుండా ఎక్కడెక్కడ ఇది హాట్స్పాట్స్ ఉన్నాయి క్రైమ్ కి అది ఐడెంటిఫై చేసి C C T V camera installation and existing ఉన్న కెమెరాస్ ఎక్కడైనా పని చేయట్లేదు అది కూడా మేము మార్క్ చేసి దీనికి రిప్లేస్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. Then town లో మంచిగా ఉంది నైట్ పెట్రోలింగ్, దీంట్లో కూడా కొన్ని చేంజెస్ మేము చేస్తాము. As part of preventive policing community contact program, cordon search operation, community contact program plus mass checking కూడా టౌన్ లో స్టార్ట్ అయింది. ఇంకా అదర్ ప్లేసెస్ లో డిస్ట్రిక్ట్ లో కూడా స్టార్ట్ చేస్తాము. కానీ మాకు సిటిజన్స్ నుంచి కూడా కోఆపరేషన్ కావాలి. ఇట్లా ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా ఫస్ట్ టైం ఒఫెండర్ ఇట్లా ఊరిలో ఒక కార్లో తిరిగితే సస్పిషియస్ మూవ్మెంట్ లాగా కనపడుతుంది. సడన్ గా ఒక పెద్ద కార్లో విలేజ్ లో ఎవరు రారు. సో ఇట్లా ఉంటే దీని గురించి ఏమైనా సస్పిషియస్ మూవ్మెంట్ ఉంటే if anyone is moving around ఇట్లా అది ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి పోలీసు. లేకపోతే జస్ట్ మీరు ఫోటో వీడియో రికార్డ్ చేయండి, బండి నెంబర్ ఉంటే బండి నెంబర్ రికార్డ్ చేయండి, ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఆ తర్వాత మేము వెరిఫై చేస్తాం. కానీ ఇట్లా ఒకటి యాక్షన్ తీసుకుంటే చాలా అది ప్రివెంట్ అవుతుంది ఆఫెన్సెస్. ఇది కాకుండా విలేజ్ లెవెల్లో ప్రతి విలేజ్ లో విలేజ్ పోలీస్ ఆఫీసర్స్ కూడా అలాట్మెంట్ జరిగింది. వాళ్ళు కూడా విలేజ్ లో పోయి జనరల్ అవేర్నెస్ ఎక్సర్సైజ్ తో పాటు ఇది కూడా అవేర్నెస్ చేస్తారు. వాళ్ళు కూడా కాంటాక్ట్ ప్రతి విలేజ్ లో డిస్ప్లేడ్ ఉంటాయి. వాళ్ళు కూడా డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఏమైనా విలేజ్ లో సస్పిషియస్ మూవ్మెంట్ ఇష్యూస్ ఉంటే వాళ్ళు కూడా ఇది ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఇదే కాకుండా ఇంకా ప్రివెంటివ్ పోలీసింగ్ కోసం ఎగ్జిస్టింగ్ ఉన్న పాస్ట్ ఒఫెండర్స్ మీద కూడా మేము నిఘా పెడుతున్నాము. ఎవరెవరి మీద రౌడీ షీట్ లేదు అండ్ హ్యాబిచువల్ ఒఫెండర్స్ ఉంటే వాళ్ళ మీద రౌడీ సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ చేస్తాం. సో ఈ ఆపరేషన్లో ముఖ్యంగా Thimmapur circle team and in charge rural sub division and C C S team led by A C P C C S. Both the teams have worked very hard and suitable uh, reward uh, are being proposed for uh, the team members in this operation. Thank you very much.
Single offender.
Single offender. Single offender, but with taking precautions. Uh, main thing is uh, uh, we took lot of precautions. దీనివల్ల మనకి ఫింగర్ ప్రింట్స్ కూడా రాలేదు. కానీ with the help of C C T V footage and other technical evidences, plus verifying each and every vehicle which has passed in that area uh, by my team. It was a rigorous exercise. కానీ మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మన పిన్ పాయింట్ చేసాం ఆఫెండర్, అప్పుడు డిటెక్ట్ అయింది.
सर, बता के
बाकी लोग भी निजाम। बस वही క్వశ్చన్ ఏక్ థా कि ఇక్కడ ఎందుకు జరిగింది, ఆఫెండర్స్ అక్కడ ఉన్నారు, ఇక్కడ ఎవరు తెలిసిన వాళ్ళు లేదు. సో ఇంటర్వ్యూషన్లో ఇది తెలిసింది మనకి, అతనికి భార్యది ఇక్కడ అడ్మిషన్ జరిగింది ఇక్కడ వేణి హాస్పిటల్. వేణి హాస్పిటల్లో ఫ్యూ మంత్స్ బ్యాక్ అతను ఆమె అడ్మిట్ అయ్యారు. Then అప్పుడు ఈ సేమ్ కార్ వాడారు. అప్పుడు కూడా బండిలో పట్టడం ఇది హ్యాబిట్ అయింది అతనికి. Then ఆ టైంలో ఈ ఏరియా మొత్తం తిరిగారు, అప్పుడు ఏరియా గురించి తెలిసింది. అప్పుడే ఫస్ట్ నిజామాబాద్ వేల్పూర్ విలేజ్లో సక్సెస్ అయిన తర్వాత అతన్ని ఇక్కడే స్టార్ట్ చేశారు. సో ఇట్లా అతనికి కాన్ఫిడెన్స్ వచ్చింది చేయడానికి. Thank you very much for coming.